జనవరి పదమూడున ప్రారంభమైన మహాకుంభమేళ శివరాత్రి పర్వదినాన ఈ నెల ఇరవై ఆరవ తేదీన ముగియబోతూ ఉంది. ఊహించిన దానికన్నా ఈసారి ఎక్కువ మందే అక్కడ స్నానాలు చేసినట్లుగా ప్రభుత్వ లెక్కలైతే చెబుతూ ఉన్నారు. సరే, కొన్ని చిన్న చిన్న ప్రమాదాలు లాంటివి జరిగినా, ప్రభుత్వం వైపు నుంచి కొన్ని ఏర్పాట్లలో లోపాలు జరిగినా వీటన్నింటినీ అధిగమించి అయితే కుంభమేళా ముగింపు దశకైతే చేరుకుంటూ ఉంది. ఈ క్రమంలో అక్కడ చాలామంది మహిళలు కూడా ఊహించిన దానికంటే చాలా ఎక్కువ మహిళలు కూడా స్నానాలు ఆచరించడం కోసం రావడం, అండ్ వాళ్ళందరికీ కూడా అక్కడ స్నానాలు చేసిన తర్వాత బట్టలు మార్చుకునే ఆ ఫెసిలిటీస్ అన్నీ ఎక్కువ ప్రభుత్వం కల్పించలేకపోవడంతో వాళ్ళు ఆ స్నానాలు చేసిన దగ్గరే కాసింత బట్టలు మార్చుకొని ఆ పని చేశారు. ఏం చేశారు పాపం అందుబాటులో లేనప్పుడు? ప్రభుత్వం ఊహించిన దానికంటే ఎక్కువ వచ్చింది. బహుశా ఏర్పాట్లు కూడా అప్ టు the mark లేకుండా ఉన్నాయేమో. అయితే ఇటువంటి వాటిని కూడా క్యాచ్ చేసుకుని దరిద్రులు, నీచులు, నికృష్టులు, శాడిస్టులు, సైకోలు, పనికిమాలినోళ్ళు, చెత్త అడుపుకి అన్నం తింటారు, ఇంకేమైనా తింటారా? ఏం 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 ఎందుకు పుడతారో తెలియదు కొందరితో. ఆడ మహిళలు స్నానం చేసుకున్న దగ్గర బట్టలు మార్చుకుంటే ఆ సీక్రెట్ వీడియోలు, ఫోటోలు రికార్డ్ చేశారు. నేషనల్ మీడియాలో మొత్తం ఇవే వార్తలే. కుంభమేళా గురించి కూడా కొడితే ఇవే ఎక్కువ కవర్ అవుతూ ఉన్నాయి. అట్లా సీక్రెట్గా రికార్డ్ చేసి టెలిగ్రామ్లోను మరికొన్ని ఆన్లైన్లో అమ్మకానికి పెట్టేశారు. కొన్ని పోర్న్ సైట్లకు కూడా అమ్ముతూ ఉన్నారట. ఏ ఏ ఏం మనుషులు రా బాబు నిజంగా. వచ్చి అమ్మకానికి పెట్టారట. అక్కడ స్నానాలు ఆచరించిన మహిళలు తీవ్ర ఆందోళన చెందుతూ ఉన్నారు. దీని మీద ప్రభుత్వం తీవ్రంగానే స్పందిస్తూ ఉంది. వాళ్ళ భరతం పడతాము అని చెప్పి యూపీ సీఎం ప్రకటించారు. ఈ మేరకు పోలీసులు కేసులు పెట్టారు. ఆ సోషల్ మీడియా అకౌంట్ల వివరాలు కావాలి అని చెప్పి మెటాకు లేఖలు రాశారు. ఆశ్చర్యకరంగా కొన్ని అకౌంట్లు వేరే దేశాల నుంచి రన్ అవుతున్నాయట. యాడ అవకాశం ఉంటే ఆడి సైకోగాళ్ళు దూరిపోతారు, శాడిస్టులు దూరిపోతారు. వీటితో వ్యాపారం ఏంటి అయ్యా? వాళ్ళేదో పాపం అక్కడికి వెళ్ళి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలాగా వెళ్ళి అక్కడ నీళ్ళలో మునిగి మహిళలు బట్టలు మార్చుకునే అవకాశం లేనప్పుడు అసలు ఎంత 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 ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళు అక్కడికి వెళ్ళిన కార్యక్రమం ఏంటి? ఈ చెత్తన ఈ ఎదవాళ్ళు, ఈ డాష్గాళ్ళు చేసిన పని ఏంటి? అవి మళ్ళీ అమ్మకానికి పెట్టడం ఏంటి? ఆడ స్నానాలు ఆచరించిన వాళ్ళు ఎంత ఆందోళన చెందుతూ ఉన్నారు. కొందరు మహిళలతో కూడా నేషనల్ మీడియా మాట్లాడిస్తూ ఉంది. మనిషి చూడండి, చైతన్యవంతులై కాసింత ఎదగాల్సిన మనిషి ఎంత నీచానికి దిగజారిపోతున్నాడో. అసహ్యం వేస్తుంది రా బాబు ఒక్కోసారి.